Hi, hello, welcome to #U. నా పేరు జకీర్. హైదరాబాద్లో ఏం జరుగుతుంది? హైదరాబాద్ చుట్టూ అంటే ఒక 60-70 కిలోమీటర్లు అనుకుందాం, లేదా 100 కిలోమీటర్ రేడియస్ కూడా అనుకోవచ్చు. ఇక్కడ అంటే హైదరాబాద్ సిటీ దాని చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ఫామ్ హౌస్లలో గుర్రె పందాలు, క్యాసినో పందాలు, లేకపోతే కోడి పందాలు, ఇటువంటివి జరగడం అనేది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముందు లేదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. తెలంగాణ రాష్ట్ర అవతరణకు ముందు ఈ సన్నివేశాలు లేవు. ఫామ్ హౌస్లలో క్యాసినో పెట్టి ఆడించినట్టుగా కానీ, లేకుంటే పెద్ద ఎత్తున జూదం ఆడించినట్టుగా కానీ, లేకపోతే కోడి పందాలు ఆడించినట్టుగా కానీ, లేకుంటే డ్రగ్స్కు సంబంధించిన వ్యవహారాలు జరిగినట్టుగా కానీ, ఇప్పుడు తాజాగా వచ్చిన ఏంటి అంటే ముజ్రా పార్టీ. ముజ్రా అంటే మనకు తెలుసు, కజరారే అనే మనకు ఏదైతే ఒక హిందీ సినిమాలో అమితాబ్ బచ్చన్ వాళ్ళు డ్యాన్స్ చేస్తారో అటువంటి ముజ్రా పార్టీని పోలీసులు రెడ్ హ్యాండెడ్గా రైడ్ చేసి పట్టుకున్నారు. ఇది ఎక్కడంటే మోయినాబాదు సమీపంలోని ఒక ఫామ్ హౌస్లో. సరే, అక్కడ లక్షలాది రూపాయలు డబ్బు దొరికింది, నగదు దొరికింది. అండ్ 15 మంది దాకా యువకులు, అట్లాగే 11 మంది యువతులు కూడా పట్టుబడ్డారు. ఈ యువతులంతా కూడా వాళ్ళు మన సౌత్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు కాదు, నార్త్ ఇండియా నుంచి రప్పించారు. మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, లేకపోతే ఇతరత్ర రాష్ట్రాల నుంచి రప్పించారు. ఆ 11 మంది యువతులను, ఈ 15 మంది యువకులను, డబ్బును వీళ్ళందరినీ కూడా డబ్బు స్వాధీనం చేసుకుని వీళ్ళు అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. కానీ ఈ సంస్కృతి ఇక్కడితో ఆగుతుందా లేదనేది ఇప్పుడు చాలా కీలకమైన అంశం. డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపాలని, డ్రగ్స్ రహిత తెలంగాణను ఏర్పాటు చేయాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ఆ మాట చెప్తున్నాడు. పోలీసు ఉన్నతాధికారులకు స్ట్రిక్ట్గా ఆదేశాలు జారీ చేశాడు. ఎక్కడ ఎటువంటి డ్రగ్స్కు సంబంధించిన వ్యవహారం దొరికినా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోమని ఆయన ఆదేశించాడు. అంటే కఠినమైన చర్యలు తీసుకోండి, ఎక్కడ ఉదాసీన వైఖరిని ప్రదర్శించకండి అని చెప్పాడు. ఆ మేరకే ఇప్పుడు ఎస్ఓటి అంటే స్పెషల్ ఆపరేషన్ టీమ్స్ అంటాం కదా, సో ఎస్ఓటి లాంటి టీమ్స్ ఇటువంటి సమాచారం తెలియగానే వెంటనే రైడ్ చేసి వాళ్ళను పట్టుకుంటున్నారు. ఇంతకుముందు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఒక ఫామ్ హౌస్లో క్యాసినో ఆడినట్టు, ఆ క్యాసినో అంటే ఇప్పుడు గోవా లాంటి చోట మాత్రమే మనకు అధికారికంగా క్యాసినో ఆట ఆడించడానికి సంబంధించిన ఇది అంటే చట్టం ఉంది. సో రిమైనింగ్ రాష్ట్రాలు ఎక్కడ కూడా లేదు ఎక్సెప్ట్ గోవా. సో ఆ కల్చర్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ నడిపించడం అనేది చాలా సాహసంతో కూడుకున్న వ్యవహారం.
అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకునే ఏంటంటే 2014 to 2023 December, అంటే ఆ 9.5 10 ఏళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఏ మేరకు ఫామ్ హౌస్లలో డ్రగ్స్ కల్చర్ కావచ్చు, లేకుంటే ఇతర అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, ఇతర అశ్లీల కార్యకలాపాలు కావచ్చు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కావచ్చు, ఏ రకంగా సాగాయో, ఏ రకంగా వాటి విజృంభణ సాగిందో కూడా మనకు అనుమానం కలుగుతోంది. చాలా పెద్ద ఎత్తున జరిగి ఉండాలి. బహుశా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు వాటిని ఎందుకైనా మంచిదని నిలిపివేసి ఉండాలి ఆ యాక్టివిటీస్ అన్నింటినీ. అందువల్ల మనకు చాలా అరుదుగా ఇటువంటి దొరుకుతున్నాయి. ఈ ముజ్రా పార్టీ లాగా ఏదైతే నిర్వహించారో ఇటువంటివి చాలా అరుదుగా మనకు దొరుకుతున్నాయి. కానీ ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టే ఈ విష సంస్కృతి ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతే ఎందుకు వచ్చిందనేది చాలా కీలకమైన అంశం. దాని మూలాల్లోకి మనం వెళ్ళాలి. ఈ విష సంస్కృతి, డ్రగ్స్ కల్చర్ కావచ్చు, ఫామ్ హౌస్లలో జరిగే విందులు, మందు విందు చిందులు మనం అంటాం కదా సహజంగా. సో ఈ కల్చర్ తెలంగాణ కల్చర్ కాదు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ కల్చర్ కూడా కాదు, అంటే తెలుగు రాష్ట్రాల కల్చర్ కాదు ఇది. ఇది పాశ్చాత్య సంస్కృతి. ఈ పాశ్చాత్య సంస్కృతి ఏ రకంగా తెలంగాణ రాష్ట్రం హెడ్ క్వార్టర్స్లో, అంటే హైదరాబాద్ లాంటి మహానగరంలో, అంతర్జాతీయ నగరం అని అంటున్నాము, ప్రపంచ స్థాయి నగరం అని అంటున్నాము, ఇటువంటి నగరంలో ఈ కల్చర్ ఎట్లా విస్తరిస్తూ వస్తోంది, ఏ రకంగా విశృంఖలంగా ఇది ముందుకు పోతోంది అన్నది చాలా ఆందోళనకరమైన విషయంగా కూడా మనకు కనిపిస్తుంది. అచ్చా, నేను చెప్పడం మర్చిపోయాను, దీంట్లో ఈ ముజరా పార్టీలో గంజాయి కూడా దొరికింది. సో అది 70 గ్రాములని ఒక పేపరు, లేదా 100 గ్రాములని ఇంకో పేపర్ ఏదో రాస్తుంది. కానీ బహుశా అంతకంటే ఎక్కువ వాల్యూమే గంజాయి కావచ్చు, లేదా ఇతర మాదక ద్రవ్యాలు, నార్కోటిక్స్ అంటగా అవి ఏమైనా దొరికి ఉండే అవకాశం ఉంది. అవన్నీ కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతుంది. సో అక్కడ స్పాట్లో పట్టుబడ్డ వాళ్ళని అరెస్ట్ చేశారు, అక్కడ ఏదైతే నగదు దొరికిందో దాన్ని స్వాధీనం చేసుకున్నారు. కానీ దీన్ని నడిపించిన వాళ్ళు ఎవరు, దీని వెనుక ఉన్న వ్యూహకర్తలు ఎవరు, దీన్ని ప్లానింగ్ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళంతా బయటికి రావాలి. ఎందుకంటే కొంతమంది ప్రముఖుల అండదండలు లేకుండా వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరైతే పలుకుబడి ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళ సపోర్ట్ లేకుండా ఒక ఫామ్ హౌస్లో చట్ట వ్యతిరేకమైన ఇటువంటి పార్టీలు జరుపుతున్నారంటే, జరిపారంటే అది సామాన్య విషయం కాదు. ఇటువంటి పార్టీలు జరిపినప్పుడు పోలీసులు దాడులు చేస్తే అరెస్ట్ చేస్తారని, ఇది చట్ట వ్యతిరేకమైన వ్యవహారం అని తెలిసి కూడా చేస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ వెనుక, ఆ ముఠాల వెనుక కొంతమంది ప్రముఖులు ఉండి ఉండాలి. ఆ ప్రముఖులు ఏ రాజకీయ పార్టీ వాళ్ళు ఏమిటనేది మనకు త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. Thank you very much.